గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది, అసలు రాశి సంచారం ఏ రకంగా జరుగుతోంది, నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ ఫలితాలు కలుగుతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చెప్పబడటం జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యంగా నవగ్రహాల్లో రవి సంచారం మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే రవి ఆగస్టు పదిహేడు వరకు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ రవి గ్రహాలకు అధిపతి, ఆయన సింహంలో సంచారం చేయడం వల్ల పాపగ్రహం అని చెప్పబడుతోంది. ఆ పాపగ్రహం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం ఉంది. సింహరాశి అధిపతి రవే కాబట్టి, రవి స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సింహరాశి వారికి కొంతవరకు మిశ్రమంగా అనుకూలంగా ఉంటుంది. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. కన్యారాశి అధిపతి బుధుడు కాబట్టి, బుధుడికి రవి మిత్రుడే కాబట్టి కన్యారాశి సంచారం కూడా కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. తదుపరి చంద్రుడు రెండో గ్రహం. ఈయన నక్షత్రాన్ని బట్టి ప్రతిరోజు మారుతూ ఉంటాడు కాబట్టి నక్షత్ర సంచారాన్ని బట్టి ఈ యొక్క చంద్రబలం అది చూసుకోవడం అనేది మనకు జరుగుతూ ఉంటుంది. మరి కుజ సంచారం చూసుకున్నట్లయితే కుజుడు ఈ ఆగస్టు నెలలో తులారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. తులారాశ్యాధిపతి శుక్రుడే అయినప్పటికీ కూడా ఈ కుజుడు వ్యాపార కారకుడు కాబట్టి తులారాశి వారికి అనుకూలతలు ఉంటాయి. అలాగే బుధుడు తదుపరి గ్రహం సింహరాశిలో సంచారం చేయడం. బుధుడు వ్యాపార కారకుడు, బుద్ధికారకుడు, విద్యా ఉద్యోగకారకుడు కాబట్టి సింహరాశి సంచారం చేయడం వల్ల సింహరాశి అధిపతి రవి కూడా ఉద్యోగకారకుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉన్నాడు. అట్లాగే తదుపరి బృహస్పతి యొక్క గురు సంచారం కర్కాటక రాశి సంచారం, గురుచంద్ర యోగం గజకేసరి యోగం అంటారు. మరి అందువల్ల ఈ కర్కాటక రాశిలో గురు సంచారం వల్ల గురుడు ఈ నెలలో అనుకూలంగా ఉన్నాడు. తదుపరి శుక్రుడు సంచారం, శుక్రగ్రహం అనుకూలతను చూసుకున్నట్లయితే శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అంటే ఒక పక్షం కాలం కర్కాటక రాశిలో, తదుపరి సింహంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. వల్ల శుక్రానుకూలత కూడా, శుక్రుడికి రవి శత్రువే అయినప్పటికీ కూడా ఈ రాశిలో ఉండేవారికి కొంత అనుకూలతలు ఉన్నాయి. అలాగే తదుపరి శని వక్రంలో ఉన్నాడు. వక్రంలో కుంభంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుంది కాబట్టి కుంభరాశి వారికి శని భగవానుడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే రాహు చూసుకున్నట్లయితే కుంభంలో సంచారము, కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ నవగ్రహ సంచార స్థితిగతులను బట్టే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఇది ఎలా ఉండబోతోంది, ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు కలిగిపోతున్నాయి అనే విషయాన్ని ఈ ఆగస్టు నెలలో మరి రాశుల వారీగా చూసుకున్నట్లయితే ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం చర్చించుకోవడం జరుగుతుంది. నమస్కారం. సింహరాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని గురించి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. సింహరాశి వారికి కొంచెం ఈ నెలలో ప్రతికూల యోగాలు ఎక్కువగా ఉన్నాయి, అనుకూలతలు తక్కువగా ఉన్నాయి, మిశ్రమ ఫలితాలే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్త వహించాలి. అనారోగ్య సమస్యలు కొంచెం వచ్చే అవకాశం ఉన్నాయి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చాలా చాలా జాగ్రత్త వహించవలసి వస్తుంది. అలాగే ఈ రాశిలో ఉండేవారికి ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగాలు ప్రతికూలంగా ఉన్నాయి, అనుకూలతలు తక్కువగా ఉన్నాయి. అట్లాగే చదువుకునే విద్యార్థులకి విద్యపరంగా ఉత్తీర్ణ సాధిద్దామని ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఉన్నత శ్రేణిలో పాస్ అవ్వడం కొంచెం తక్కువ కష్టమవుతుంది. తగు జాగ్రత్త వహించాలి. ఈ రాశి వారు చదువు పరంగా కొంచెం దృష్టి పెట్టినట్టయితే కొంచెం పాస్ అవ్వడం అనేది జరుగుతుంది. లేదంటే ఉన్నత శ్రేణి ఉత్తీర్ణత సాధించడం కొంచెం కష్టం అవుతుంది. విద్యాపరంగా ఇబ్బందులు ఉన్నాయి, తగు జాగ్రత్త వహించాలి. అలాగే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే గతంలో కంటే వ్యాపారం కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది, తగు జాగ్రత్త వహించాలి. వ్యాపారం మెలకుగా ఉండకపోతే మాత్రం నష్టాలు పోయే అవకాశం ఉంటుంది, తగు జాగ్రత్త వహించాలి. అట్లాగే కోర్టు వ్యవహారాలు ఈ రాశి వారికి అనుకూలతలు తక్కువగా ఉన్నాయి, ప్రతికూల యోగాలు ఉన్నాయి సింహరాశి వారికి, తగు జాగ్రత్త వహించాలి. అనుకున్నట్టుగా కోర్టు తీర్పులు రాకపోవడము, ఇబ్బందులు ఇబ్బందులు పడటం ఇట్లాంటివి ఉంటూ ఉంటాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ ప్రతికూలతలు ఉంటాయి, అనుకూలతలు తక్కువగా ఉన్నాయి. నూటికి ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ మాత్రమే సంబంధాలు సెట్ అయ్యే అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు మాత్రం సంబంధాలు సెట్ కావు, తగు జాగ్రత్త వహించి దాన్ని పరిహారం చేసుకోవాల్సి వస్తుంది. అట్లాగే సంతానపరంగా చూసుకునే వారికి సంతానం కూడా ఈ నెలలో కూడా శుభవార్తలు వినడం కొంచెం తక్కువగానే ఉంటుంది. ఒక థర్టీ పర్సెంట్ వరకు శుభవార్తలు వినడం మిగతా వాళ్ళు కొంచెం ఆ వివాహ ఆ సంతానం గురించి ఎదురు చూడవలసి వస్తూ ఉంటుంది. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారికి స్టాక్స్ పెరగకపోవడం వల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే క్రయ విక్రయాలు తక్కువగా ఉంటాయి. గత నెలలో కంటే ఈ నెల తగ్గి కొంచెం ఆదాయం విషయంలో కొంచెం జాగ్రత్త వహించవలసి వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగం కూడా తక్కువగానే ఉంటుంది, జాగ్రత్త వహించాలి. అలాగే సినీ పరిశ్రమ చూసుకున్నట్లయితే సినీ పరిశ్రమ ప్రతికూలంగా ఉండి ఈ నెలలో సినిమా రిలీజ్ చేసినట్లయితే కొంచెం అనుకున్న రీతిలో రాణింపలేక హిట్ కాకపోయినా యావరేజ్లో వెళ్తూ ఉంటుంది, చాలా జాగ్రత్త వహించాలి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ సింహరాశి వారికి అనుకూలతల కంటే కూడా ప్రతికూలతలు ఎక్కువ ఉన్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశివారు శనివార నియమాలు పాటించడము, శనివారం నాడు గోవిందనామాలు వినటము, గోవిందనామాలు స్తుతించడం, వెంకటేశ్వర స్వామికి విశేషముగా మధురమైన పానకాన్ని నివేదన పెట్టడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి ఈ రాశి వారికి ఎలా ఉండబోతోందనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. మీరు చిన్న రెమెడీలు పాటించినట్లయితే ఖచ్చితంగా మీకు అనుకూలతలు వచ్చి సుఖ సంతోషాలతో ఉండటం జరుగుతుంది. సమస్య ఇది, పరిష్కారం నాది. ఎలాంటి సమస్య ఉన్నా సరే స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. నన్ను సంప్రదించినట్లయితే ఖచ్చితంగా మీకు అనుకూలంగా నేను చేయగల సమర్థత ఉన్నవాడిని కాబట్టి మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే మీ జాతకాన్ని పరిశీలించి మీ సమస్యను పరిష్కారం చెప్పడం జరుగుతుంది. నమస్కారం. నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. మీ జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటికి చక్కటి పరిష్కారం చేయడం జరుగుతుంది. విద్యాపరంగా చదువు కావట్లేదా పిల్లలు, దానికి ఏం చేయాలి? ఉద్యోగ ప్రయత్నంలో ఉద్యోగాలు రాకపోవటము, ఉద్యోగాలు సఫలీకృతం కాకపోవటము, అట్లాంటి వాటికి పరిష్కారం ఉంటుంది. వివాహం కావట్లేదా, వివాహానికి ఏం చేయాలి అనే పరిష్కారం ఉంది. అలాగే సంతాన సమస్యలు, సంతానం ఇంకా కలగలేదు, వివాహమే ఐదారు సంవత్సరాలైంది, పది సంవత్సరాలైంది అనే వారికి కూడా ఏం చేస్తే సంతానం కలుగుతుంది అనే విషయాన్ని గురించి జాతకంలో పరిశీలించడం జరుగుతుంది. అట్లాగే వ్యాపార పరంగా వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయా, దానికి ఎటువంటి యంత్రాలు పెడితే బాగుంటుంది, ఏం పరిహారం చేయాలి అనే విషయం గురించి చెప్పడం జరుగుతుంది. వ్యాపార పరంగా స్టాక్ మార్కెట్స్, రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే వాటికి చక్కటి పరిష్కారం అన్ని రంగాల్లో కూడా విద్య, ఉద్యోగము, వ్యాపారము, ఆరోగ్యము, కోర్టు వ్యవహారాలు, రాజకీయము, సినీ రంగము, ఇట్లా ఏ రకంగా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ సమస్యలన్నిటి కూడా ఖచ్చితంగా మీ జాతకం పరిశీలన విశేషంగా చేసి మీరు ఇబ్బందులు పడుతుంటే ఆ ఇబ్బందులు ఎందువల్ల పడ్డారు, ఇంతకుముందు ఎలా పడ్డారు, ఎందుకోసం పడ్డారు, ఇప్పుడు దాన్ని ఎలా బయటపడాలి అనే విషయాన్ని గురించి వివరంగా జాతక పరిశీలన చేసి ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేసి మీకు అనుకూలంగా చేయగల సమర్థత ఉన్నవాడిని కాబట్టి మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నన్ను సంప్రదించినట్లయితే సమస్య మీది, పరిష్కారం నాది. మీ రవికిరణ్ శర్మ, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.